తిరుమలలో గత 5 సంవత్సరాలలో అనేక అవకతవకలు నడిచాయన్నారు మాజీ ఎంపీ టీజీ వెంకటేష్. తిరుమలలో ఆయన మీడియాతో మాట్లాడారు. టీటీడీ గత పాలక మండల చైర్మన్ సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డిలపై అనేక అభియోగాలున్నాయన్నారు. వీరి హయాంలో నెయ్యి కల్తీతో పాటు అనేక అక్రమాలు జరిగాయని ఆరోపించారు. తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి కలపడంపై హిందూ సమాజం ఆగ్రహంతో ఉందన్నారు. జగన్ ఎందుకు డిక్లరేషన్పై రాద్ధాంతం చేశారని ప్రశ్నించారు. హిందువుల మనోభావాలతో జగన్ ఇంకా ఆడుకుంటున్నారని మండిపడ్డారు.
సమైక్య ఆంధ్ర కావాలని డిమాండ్ మొట్టమొదట పెట్టినవాడు, దాన్ని ముందుకు తీసుకుపోయినవాడు తెలంగాణ ఉద్యమప్పుడు టీజీ వెంకటేష్. ఆయన ఎంతవరకు పోయాడంటే కేసీఆర్ గారు తెలంగాణ అంటే టీజీ అని ఉండరాదని, టీజీ కనపడరాదని ఆయన తెలంగాణ రాష్ట్రం అయిపోయిన తర్వాత ఆ టీజీ అనేది తీసేసి మీకు తెలుసు వేరే పేరు పెట్టడం జరిగింది. అలాగే రేవంత్ రెడ్డి గారు వచ్చినాక మళ్ళీ టీజీ అని పెట్టడం జరిగింది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవంతా ఒకరి పేర్లు పెట్టడం, ఒకరి పేర్లు మార్చడం ఇది ఆనవాయితీగా జరిగిపోతూ ఉన్నది. ఇది మంచి పద్ధతి కాదని నేను తెలియజేస్తున్నాను. పొట్టి శ్రీరాములు గారు ఆర్యవైశ్యులైనా ఆయన ఆర్యవైశ్యుల కోసం ఎప్పుడూ పోరాడలేదు. ఆయన పోరాడిందంతా తెలుగు ప్రజల కోసం పోరాడు, ఎస్సీల కోసం పోరాడాడు, టాయిలెట్లు పోయి క్లీన్ చేశాడు. మరి అంత గొప్ప మహానుభావుడు ప్రాణత్యాగం ఎందుకు చేశాడంటే తెలుగు మాట్లాడే వాళ్ళంతా ఒక ప్రాంతంగా ఉండాలని, ఒకరిగా ఉండాలి అని.